Hello guys, welcome back to my channel. నేను మీ సంధ్య. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఏంటక్క వీడియోస్ లేవు, ఏం లేవు, ఏమైపోయాం అనుకుంటున్నా. ప్రెసెంట్ మా మమ్మీది నాది ఇంట్రడక్షన్ చూసేయండి. ఎర్లీ మార్నింగ్ టైం ఎంత అయింది తెలుసా? త్రీ ఫిఫ్టీ త్రీ అయిందనమాట కరెక్ట్గా. మొత్తం చీకటి. ఆ టైంలో మేమైతే ట్రిప్కి అయితే బయలుదేరుతున్నాం. ఆ రోజు సాటర్డే అనమాట. ట్వంటీ ఫిఫ్త్ మార్నింగ్ బయలుదేరామన్నమాట మేము. ఎగ్జాక్ట్లీ రథసప్తమి రోజు. అదిగోండి మా డాడీ ఫోన్లో త్రీ ఫిఫ్టీ త్రీ అయింది టైము. రథసప్తమి రోజు పొద్దున్న నాలుగు గంటలకి లేచి, మూడు గంటలకి లేచి మేము ఫ్రెష్ అప్ అయిపోయాం, బయలుదేరాం. నాలుగు గంటలకు బయలుదేరాం. మా డాడీ నేను పిల్లల్ని అయితే ఎత్తుకున్నాం అనమాట. పిల్లలు వచ్చేసి పడుకుని పోయారు. సో వాళ్ళకి డ్రెస్ చేంజ్ చేయించేసి ఇంకా లగేజ్ అంతా సర్దేసుకొని ఇంకా మేమైతే బయలుదేరిపోతున్నాం. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నామో తెలియదు కదా. Twenty fifth Rathasaptami, twenty sixth Republic Day, ఈ టూ డేస్ మేము బార్డర్ ఆఫ్ the స్టేట్లో సెలబ్రేట్ చేసుకోవడానికి అయితే బయలుదేరామన్నమాట. మరీ బార్డర్ ఆఫ్ the state ఏంటి అని మీరు అనుకోవచ్చు. బార్డర్ ఆఫ్ the state అంటే దగ్గర దగ్గర మన తెలంగాణ ఎండింగ్లో అనమాట. ఈ టూ డేస్ ఏం సెలబ్రేట్ చేసుకుంటారు అక్క, ఇంట్లోనే కదా చేసుకోవాలి రథసప్తమి అని మీరు అనుకోవచ్చు. యాక్చువల్లీ మేము ట్వంటీ సిక్స్త్ సెలబ్రేట్ చేసుకోవడానికి బయటికి వెళ్ళామన్నమాట. ట్వంటీ ఫిఫ్త్ అలా కలిసి వచ్చేసింది మాకు. ట్వంటీ సిక్స్త్ రిపబ్లిక్ డే అమ్మ బర్త్డే అనమాట. ఆ రోజు మేము భద్రాచలంలో సెలబ్రేట్ చేసుకోవాలని అనుకున్నాం. అందుకనే sudden trip to Bhadrachalam. So చాలా ఎక్సైటెడ్, చాలా చాలా హ్యాపీగా అనిపించింది. గోదావరి సినిమా చూసినప్పటి నుంచి అనుకునేదాన్ని నేను అలా గోదావరి నదిలో బోటింగ్ కానీ, ఎప్పుడు ఎక్కడికి వెళ్తాం భద్రాచలం, ఎప్పుడు వెళ్తాం, సీతారాములు తిరిగిన ప్లేస్ కదా, పర్ణశాల అవన్నీ ఎప్పుడు చూస్తామని చాలా ఎక్సైటెడ్గా ఉండే. బట్ ఎప్పుడు ఆ ఛాన్స్ రాలేదు, వెళ్ళలేదు. బట్ ఫస్ట్ టైం ఇప్పుడైతే ఆ ఛాన్స్ వచ్చిందనమాట. మా మమ్మీ తన బర్త్డే అక్కడ సెలబ్రేట్ చేసుకోవాలని అనుకుంది. సో మా మమ్మీకి నాకు అన్ని టైమింగ్స్ అన్నీ సెట్ అయ్యాయి అనమాట. సో అందరం ఇంట్లో బయలుదేరి అయితే వెళ్ళిపోయామన్నమాట ఆ రోజు అక్కడికి. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. సో ఇంకా భద్రాచలంకి సంబంధించిన వీడియోస్ మన ఛానల్లో డే టు డే అప్డేట్ అవుతూనే ఉంటాయి, నేను అప్లోడ్ చేస్తూనే ఉంటాను. మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేసి కొంచెం సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకో, అన్ని నోటిఫికేషన్స్ మీకు కరెక్ట్గా వచ్చేస్తాయి. మీరు అన్ని వీడియోస్ చూడొచ్చు. మేము బయలుదేరినప్పుడు ఫోర్ అయింది కదా, అప్పుడు ఎగ్జాక్ట్ సిక్స్ అయిందనమాట. మేము already two three toll gates దాటి వచ్చాం. మంచు అయితే ఎలా ఉందో చూడండి, రోడ్డు కూడా సరిగ్గా అంత క్లారిటీ కనిపించట్లేదు. చాలా అంటే చాలా మంచిగా ఉంది. హాఫ్ ఆఫ్ the destination వచ్చేసి my husband, దాని తర్వాత మా అన్నయ్య కూడా డ్రైవ్ చేశారనమాట. మేము ఇక్కడ వచ్చేసి ఇక్కడ సూర్య నమస్కారం చేసుకున్నాం. ఎందుకంటే సూర్యుడి బొమ్మ కూడా అక్కడ చూశారు కదా, అది కనిపించింది, సూర్యుడు కూడా కనిపించాడు. సో మేము ఎగ్జాక్ట్లీ ఇక్కడ మేము సూర్యుడు కరెక్ట్గా మనకి సన్ రైజ్ అయిన టైంలోని మేమైతే సూర్య నమస్కారం చేసుకున్నాం కార్లోంచే. ఎందుకంటే ఇంట్లో అందరం స్నానాలు చేసి ఫ్రెష్ అప్ అయిపోయి బయలుదేరాం కాబట్టి ఇంకా కార్లోంచే సూర్య నమస్కారం చేసుకున్నాం. ఆల్మోస్ట్ ఆల్ దగ్గరికి వచ్చాం అనిపించింది. ఎక్కడ బ్రిడ్జ్ కనిపించినా వాటర్ ఉంటాయేమో దిగుదాం ఫోటోలు సెల్ఫీస్ అనుకున్నాం, కానీ ఎక్కడ వాటర్ అంటే కనిపించట్లేదు. ఏ బ్రిడ్జ్ కనిపించినా రాళ్ళు రప్పలు తప్ప అసలు అందులో వాటర్ అనేవి ఉండట్లేదు అనమాట. చాలా తక్కువ వాటర్ ఉంటున్నాయి. గోదావరిలో కూడా పెద్దగా వాటర్ అయితే లేవు. ఎందుకంటే ఇప్పుడు ఎందుకు చెప్తున్నా అంటే నేను ఆల్రెడీ మేము వెళ్ళొచ్చాం కాబట్టి చెప్తున్నాను అనమాట. ఇంకా మేము టిఫిన్ దగ్ టిఫిన్కి అయితే మేము ఎగ్జాక్ట్గా ఎక్కడ ఆగామంటే ఖమ్మం, ఖమ్మంలో టిఫిన్కి ఆగామన్నమాట. అదే రెస్టారెంట్, ఒక రెస్టారెంట్ దగ్గర ఆగాము. టిఫిన్ అయితే బాగుండే. ఇంకా పొద్దున ఫోర్ నుంచి కూర్చుని కూర్చుని ఉన్నాం కదా, కాళ్ళు పట్టేసాయి అనమాట. ఇంకా మేము టిఫిన్ అండ్ అలాగే వాష్రూమ్స్ కూడా కంప్లీట్ చేసుకుందామని ఒక దగ్గర ఆగాము. ఓకే, ఫాస్ట్ ఫుడ్ టిఫిన్స్ అన్నీ ఉంటాయి శ్రీనారాయణ స్వామి అని చెప్పేసి. బట్ టిఫిన్స్ అయితే టేస్ట్ చాలా బాగుంది. ఇక్కడ మెనూ కార్డ్ కానీ అంతా ఆల్ ఓకే. ఇంకా ఇక్కడ కూడా మేము ఎక్కడికి వెళ్తే అక్కడ సెల్ఫీస్ మాత్రం మర్చిపోవట్లేదు. మా అన్నయ్య నేను రెగ్యులర్గా ఎక్కడికైనా అలవాటు సెల్ఫీస్ దిగడం. మా పిల్లల్ని అందరినీ పెట్టుకొని నేను ఇక్కడ చిన్న వీడియో బయట అండ్ అలాగే సెల్ఫీ అయితే తీసుకున్నాను అనమాట. నా ఫేస్లో హ్యాపీనెస్ మీరు గమనించవచ్చు. యాక్చువల్లీ ట్రిప్కి మా అత్తయ్య మామయ్య కూడా రావాలన్నమాట, బట్ రాలేదు. మా డాడీ పూరి, నేను కూడా పూరియే. అండ్ హాస్నికి బజ్జీ చెప్పాం. మా వారు అండ్ మా మమ్మీ ఇద్దరు ఎప్పుడు బయటకు వెళ్ళినా వాళ్ళు ఇడ్లీ సాంబార్ ట్రై చేస్తారు. అన్నయ్య దోశ తిన్నాడు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా టిఫిన్ చేసి ఇంకా మేము మళ్ళీ కారెక్కేసామన్నమాట. ఆల్మోస్ట్ భద్రాచలము మనకి ఎంట్రన్స్ ఉంటుంది కదా, అదైతే వచ్చేసింది అనమాట. Entrance arch, welcome to Bhadradri అనే ఆర్చ్ ఉంటుంది కదా, అక్కడికైతే వచ్చాము. Finally we reached. And మీలో చాలామంది తిరుపతి వెళ్ళే ఉంటారు, తిరుపతి కాదు భద్రాచలం వెళ్ళే ఉంటారు. సో మీరు ఎవరైనా వెళ్తే నేను వెళ్ళిన రూట్స్ కానీ నేను చూపించిన ప్లేసెస్ కానీ లైక్ మీరేమైనా విజిట్ చేసి మీరేమైనా ఎక్స్పీరియన్స్ ఎక్స్ప్లోర్ చేస్తే నాకు కామెంట్ చేయండి. అండ్ మా దర్శనం అంతా చాలా అంటే చాలా బాగా జరిగింది. సేమ్ క్వశ్చన్, ఎక్కడ బ్రిడ్జ్ కనిపించినా వాటర్ ఉండవని చెప్పాను కదా, సేమ్ సిచ్యువేషన్ అనమాట. అసలు గోదావరిలో వాటర్ అంటే చాలా అంటే చాలా తక్కువ ఉన్నాయన్నమాట. ఇంకా మేము భద్రాద్రి ఎంట్రన్స్ లోపలికి వెళ్ళిపోయిన తర్వాత మేము టికెట్స్ రూమ్ బుక్ చేసుకుందామని ముందే అనుకున్నాము. బట్ ఏమైందంటే అక్కడ సడన్ ట్విస్ట్, రూమ్స్ బుక్ చేద్దామంటే మా వారు అన్నారు లేదు అంత రష్ ఏమీ ఉండదు, శ్రీరామనవమి సీజన్ కాదు కదా, ఫుల్ రష్ ఉండదు, అక్కడికి వెళ్ళి అక్కడ టికెట్స్ తీసుకోవచ్చు అని అన్నారనమాట. మా వారి మాట మీదే అక్కడికి వెళ్ళిన తర్వాత తీసుకుందాం అనుకున్నాం. బట్ అసలు టికెట్స్ రూమ్స్ అవైలబుల్ లేవన్నమాట. ఆన్లైన్లో బుక్ చేసుకుంటే సరిపోయేదని చాలా సేపు తిరిగి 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 మేము లెవెన్ ఓ క్లాక్కి వెళ్తే వన్ ఓ క్లాక్ రెండు గంటలు మేము రూమ్స్ ఎత్తుక్కోవడమే సరిపోయింది. బట్ అట్ the ending కరెక్ట్గా మాకు భద్రాచలంలో గుడికి పక్క వీధిలోనే రూమ్ అయితే దొరికిందనమాట. అది కూడా ట్వంటీ ఫోర్ అవర్స్కి టూ థౌజండ్ రూపీస్ ఛార్జ్ చేశారు. ఇంకా మా డాడీ మా వారైతే two thousand I mean two thousand rupees ఆ ట్వంటీ ఫోర్ అవర్స్ కంటే. ఇంకా మా డాడీ ఏమన్నారంటే పిల్లలతో ఈ ఎండలో మనం ఎక్కడికి వెళ్ళలేం, ఒకవేళ మనం నార్మల్గా బయట ఫ్రెష్ అప్ అయిపోయి దర్శనంకి వెళ్ళినా వచ్చినప్పటికీ పిల్లలతో మనకి రూమ్ అయితే కావాలి కంపల్సరీ, డబ్బుల గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, రూమ్ తీసేసుకుందాం అన్నారనమాట మా డాడీ. సో ఈ రూమే మేము తీసుకున్నాం. ట్వంటీ ఫోర్ అవర్స్కి two thousand rupees, two chairs, ఇంకా షెల్ఫ్లు, అద్దం, టూ బెడ్స్ అయితే ఉన్నాయన్నమాట. పరుపులు కూడా ఉన్నాయి. ఓకే, రూమ్స్ అయితే బాగున్నాయి, ఫ్యాన్స్ అన్ని కండిషన్లో ఉన్నాయన్నమాట. అన్నీ చూసుకొని మేమైతే రూమ్స్లోకి అయితే వెళ్ళిపోయామన్నమాట. నేను ఇచ్చే సజెషన్ ఒకటి, ఆన్లైన్లో మనకి ఒక రూమ్ ఫోర్ హండ్రెడ్కి దొరుకుతుంది అనమాట. ఫోర్ హండ్రెడ్ ఒక రూమ్ ఛార్జ్ చేస్తున్నారు ఆన్లైన్లో ముందే బుక్ చేసుకుంటే. సో మీరు ఎవరైనా భద్రాచలం వచ్చే ఉద్దేశం ఉంటే, ఎందుకంటే ఫెబ్లో చాలామంది వెళ్తారు, ఫెబ్ మార్చ్ ఏప్రిల్ ఇంకా శ్రీరామనవమికి వెళ్తూ ఉంటారు కాబట్టి మీరందరూ దయచేసి రూమ్స్ ముందే బుక్ చేసుకొని వెళ్ళండి. ఆ టైంలో పీక్ సీజన్లో ఇంకా అస్సలు దొరకనే దొరకవు అనమాట. సో ఇంకా మేము ఆ రూమ్లో లగేజ్ అంతా పెట్టేసి మిగతా లగేజ్ తీసుకొని మేము ఎక్కడికి వెళ్తున్నామో గెస్ what, మేము ఎక్కడికి వెళ్తున్నాం గెస్ చేసి ఉంటారు ఆల్మోస్ట్. గోదావరి స్నానంకి అయితే వెళ్తున్నాం అనమాట. లెవెన్ థర్టీ అలా టైం ఆ టైం అయిపోయింది. ఇంకా మేము స్నానానికి గోదావరి స్నానాలకి బయలుదేరినప్పుడే ఆ టైం అయిపోయింది. సో ఇంకా మేమేమనుకున్నామంటే ఇప్పుడు స్నానాలు చేసి రెడీ అయినప్పటికీ ఎలాగైనా ట్వెల్వ్ థర్టీ వన్ అయిపోద్ది. వన్ ఓ క్లాక్కి గుడి మూసేస్తారంట, మళ్ళీ త్రీ థర్టీ ఫోర్కి ఓపెన్ చేస్తారంట. సో గోదావరి దగ్గరికి వెళ్ళిపోయి కాసేపు పిల్లలతో గోదావరి వాటర్లో ఆడుకొని స్నానాలు చేసేసి we are next మనం దర్శనం నైట్ టైం దర్శనం చేసుకుందాం, నైట్ చేసుకుందాం దర్శనము. ఇప్పుడు మనం ఏమైనా ఎక్స్ప్లోర్ చేసేవి ఏమైనా ఉంటే భద్రాద్రిలో అవి ఎక్స్ప్లోర్ చేద్దామని అయితే అనుకున్నాం అనమాట మేము. సో అందుకనే మేము ఇక్కడ ఫ్రెష్ అప్ అయిపోయి ఎక్స్ప్లోరింగ్కి బయలుదేరాము ఆ రోజు. సో ఈ వీడియోలో మీకు దర్శనం వ్లాగ్ అనేది రాదనమాట. నెక్స్ట్ వీడియోలో మీకు దర్శనం వ్లాగ్స్, యాక్చువల్లీ మేము రెండుసార్లు దర్శనం చేసుకున్నాం, బట్ నేను ఒక్కసారే వీడియో తీశాను. ఇప్పుడు ఈ వీడియో మీరు చూస్తున్నారు కదా, ఇది సాటర్డే వ్లాగ్ అనమాట. సాటర్డే నైట్ దర్శనం చేసుకున్నాం ఒకసారి. వీడియో షూట్ చేయలేదు ఎందుకంటే మేము దర్శనంకి వెళ్ళినప్పటికీ ఆల్మోస్ట్ ఆల్ నైన్ అయిపోయింది. సో వీడియో షూట్ చేయలేదు. నెక్స్ట్ డే సండే మార్నింగ్ దర్శనంకి వెళ్ళినప్పుడు వీడియో షూట్ చేశాను, అది కూడా మీతో షేర్ చేస్తాను నెక్స్ట్ వీడియోస్లో. సో అప్పటి వరకు ఏం చేయాలో తెలుసు కదా, వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వెయిట్ చేయండి అంతే. ఇక్కడ పెద్ద పెద్ద లాంచులు భలే ఉందన్నమాట. చాలామంది ఏం చేస్తున్నారంటే ఇటుపక్క బోట్ ఎక్కి అటుపక్క వెళ్ళి అక్కడ స్నానాలు చేస్తున్నారు, బట్ మేము ఇటు సైడే చేసాము. ఇక్కడ మా మమ్మీ వచ్చేసి కొబ్బరికాయ అవన్నీ తీసుకొని ఇక్కడ సీతారాముల విగ్రహాలు ఉన్నాయి కదా, అక్కడ పసుపు కుంకుమ అన్నీ వేసి గాజులు వేసి అండ్ వాళ్ళు ఒక రెడ్ స్కార్ఫ్, మనకి దేవుడిది రెడ్ క్లాత్ ఉంటుంది కదా చమ్కి చమ్కి ఉండి, సో అలాంటిది ఒకటి ఇచ్చారనమాట. అవన్నీ అదిగోండి మా మమ్మీ సీతమ్మ వారి చేతుల దగ్గర పెడుతుంది. సో అవన్నీ అక్కడ సెట్లు అమ్ముతారనమాట. మనకి hundred one fifty fifty rupees like అలా ఉంటాయి. గోదావరిలో మన దీపం వదలాలంటే అరటి డొప్ప మీద దీపం పెట్టి వాళ్ళే నెయ్యి నూనె అన్నీ వేసిస్తారు, రెడీమేడ్గా దొరుకుతాయి. అవి మనం తీసుకొని దీపం పెట్టేసి గోదావరిలో అయితే వదిలేసేయచ్చు అనమాట. మనం ఇక్కడ కొబ్బరికాయ కొట్టిన తర్వాత మనం స్నానం చేసుకోవాలి, మనకి దర్శనం అంతా మంచిగా జరుగుతుంది అనేసి they believe like that. So we did. అయినా మా మమ్మీ ఎక్కడికి వెళ్ళినా సరే ముందు వినాయకుడికి కొబ్బరికాయ అవన్నీ ఫార్మాలిటీస్ అన్నీ మమ్మీ బాగా చేస్తారనమాట. సో అందుకని ఇక్కడ ఫస్ట్ వచ్చేసి మమ్మీయే కొబ్బరికాయ అవన్నీ తీసుకొని దండం పెట్టుకుని, మేము కొబ్బరికాయలు మేము ఎక్కడ ఖమ్మం హైవేలో కొన్నామన్నమాట. కొబ్బరికాయలు చాలా పెద్ద పెద్ద కొబ్బరికాయలు బాగుండే. సో మమ్మీ ఇక్కడ ఫస్ట్ కొబ్బరికాయ కొట్టేసిన తర్వాతే నీళ్ళలోకి అయితే దిగింది. కొబ్బరికాయ కొట్టి అక్కడ పెట్టేసి దండం పెట్టుకొని దాని తర్వాత మేము ఫ్రెష్ అప్ అవడం స్టార్ట్ చేసాము. మేము సబ్బులు షాంపులు ఏం తీసుకెళ్ళలేదు, ఎందుకంటే గోదావరి పుణ్య నది కదా, సో అందులో సబ్బులు షాంపులు అవన్నీ దాన్ని మనం పొల్యూట్ చేయకూడదని మేమైతే ఏం తీసుకెళ్ళలేదు. మమ్మీ దండం పెట్టుకున్న తర్వాత, అప్పటి వరకు నేను మమ్మీని షూట్ చేస్తూ ఉన్నా. మమ్మీ దండం పెట్టుకున్న తర్వాత నేను కూడా మమ్మీతో పాటు వెళ్ళిపోయాను అనమాట అందులోకి. సో మా డాడీ అయితే గౌతమ్ని తెగ ముంచేస్తున్నాడు. గౌతమ్ ఎంత ఆడుకున్నాడంటే చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాడు. గౌతమ్కి ఎక్కువ నచ్చింది చెప్పాలంటే. హాస్ని భయ భయపడిపోయిందనమాట. ఇది వచ్చేసి మనకి గుడి వెనకాలే ఉంటుంది అనమాట గోదావరి. ఇది స్టార్టింగ్ ఆఫ్ గోదావరి అనమాట. మనం ఇటు సైడ్ బోట్ ఎక్కితే బోట్లో తీసుకెళ్ళి మనకి అవతల సైడ్ వదులుతారు. అక్కడ నీళ్ళు చాలా ఫ్రెష్గా తెల్లగా బాగుంటాయి. ఎక్కువ లోతు కూడా ఉండదు అనమాట అవతల సైడ్. ఇటు సైడ్ లో లోతుంది, పిల్లలు భయపడుతున్నారు, మనం చేతిలో వదిలేస్తే మునిగిపోతారు. బట్ అవతల సైడు మా హాసినికి కరెక్ట్గా పొట్ట వరకు మాత్రమే నీళ్ళు ఉన్నాయి. తను నడిచేసింది కూడా. ఎందుకు చెప్తున్నా అంటే నేను ఆల్రెడీ ఇది ముందు రోజు కదా, మేము వెళ్ళిన రోజు ఇక్కడ ఫ్రెష్ అప్ అయ్యి దర్శనం చేసుకోవడం కాకుండా మేము సండే మార్నింగ్ స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత, రాముల వారి దర్శనం చేసుకున్న తర్వాత ఆఫ్టర్నూన్ టైం మేము మళ్ళీ బోట్ ఎక్కి అవతల సైడ్కి వెళ్ళి మొత్తం ఎక్స్ప్లోర్ చేసాం. అది నెక్స్ట్ వ్లాగ్లో పోస్ట్ చేస్తాం. సో అందుకని చెప్తున్నా, ఇటుపక్క అంతా మట్టి రాళ్ళు కాలు గుచ్చుకున్నాయి. అటు సైడ్ ఇసుక కూడా తెల్లగా చాలా ప్యూర్గా ఉందన్నమాట. చాలా చాలా బాగుంది. సో ఇటు సైడ్ ఏంటంటే మేము జస్ట్ మేము బయ ఇప్పుడు దర్శనంకి వెళ్ళాలి కాబట్టి గోదావరిలో మునగాలి కాబట్టి ఒక మూడు మునకలు వేసేసి దండం పెట్టుకుని అయితే బయలుదేరిపోయాము. అదిగోండి, నేనైతే చాలా భయపడిపోతున్నా. కాసేపు ఆడుకున్నా అండ్ అలాగే you know చెప్తున్నా లైక్ బ్లష్ అవుతున్నాను అనమాట. చాలా అంటే చాలా happy. You know first experience is the best experience అంటారు కదా, అలాగా నదిలో మునగడం చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. నేను పూర్తిగా మునగను కూడా మునగలేకపోతున్నా, నాకు భయం వేసేస్తుంది ముక్కలకి నీళ్ళు వెళ్ళిపోతాను. But you know some experiences we can not express, we cannot, అంతే. ఇంకా కొన్ని కొన్ని ఫీలింగ్స్ మనం కన్వే చేయలేమన్నమాట. ఆ టైంలో చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అలా గోదావరిలో స్నానాలు చేసేసిన తర్వాత మేము అందరం ఫ్రెష్ అప్ అయిపోయి రెడీ అయిపోయి భద్రాద్రి స సరౌండింగ్స్ ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే బయలుదేరిపోయామన్నమాట. నేను ఆ ముచ్చట్లన్నీ నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అన్నీ నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాము ఏంటని మీకు ఏమైనా గెస్ట్ చేస్తే కామెంట్ చేయండి. సో ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎప్పటి నుంచో చెప్తున్నా కదా, టెన్ కే ఫ్యామిలీకి దగ్గరలో ఉన్నాం. Like, share, subscribe my channel. Thank you.